అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది కూరగాయలకు సంబంధించిన అంశం. మన రాష్ట్ర జనాభా 4 కోట్లు ఉంది. ప్రతి సంవత్సరానికి 38.54 లక్షల టన్నుల కూరగాయలు అవసరం అవుతున్నాయి. అయితే మనం పండించేటువంటి పంటలు ఏదైతే ఉందో 19.54 లక్షల టన్నులు మాత్రమే పండిస్తూ ఉన్నాం. సో మనకు అవసరమైంది 38.54 లక్షల టన్నులు అవసరం ఉన్నది. అంటే 38.54 లక్షలు, 38.54 లక్షల టన్నులకి 19.54 లక్షలు అంటే సుమారుగా ఇంకా 18 లక్షల టన్నులు సుమారుగా మనకు అవసరం పడుతుంది. దీని పర్పస్ ఇతర రాష్ట్రాల మీద, ఇంపోర్ట్స్ మీద, దిగుమతుల మీద మన రాష్ట్రం కూరగాయల మీద ఆధారపడుతుంది. అందుకోసం కూరగాయలు పండించే రైతులకు ఏదైతే ఉన్నదో కూరగాయలు పండించే రైతులకి భవిష్యత్తు బాగా ఆశాజనకంగా ఉంటుంది అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు 30 కోట్లకు పైగా ఎకరాల్లో 30 కోట్ల సుమారు 30 కోట్ల అబోవ్ ఎకర్స్లో అన్ని రకాల పంటలు సాగవుతున్నాయి. అందులో కూరగాయల పంటలు 3.11 లక్షల ఎకరాలు మాత్రమే సాగవుతున్నట్టుగా మనకు లెక్కల ద్వారా తెలుస్తూ ఉంది. సో జనాభా అవసరాలకు సుమారుగా ఇంకా 19 లక్షల టన్నులు, సుమారుగా 18 నుంచి 19 లక్షలు టన్నులు కూరగాయలు అవసరం అవుతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. దాన్ని అంతా మనం ఇప్పటికే ఇంపోర్ట్ చేసుకుంటున్నామని చెప్పాం. అందుకోసం దీనికి సంబంధించి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ మనం చూసుకున్నప్పుడు కూరగాయల ధరలు అంటే జనరల్గా 4% ఉంటే పెరుగుతున్నట్లు లెక్క, 6% దాటితే ద్రవ్యోల్బణం అంటే ధరలు బాగా పెరిగినట్టు, రేట్లు కొండెక్కి కూర్చున్నట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. సో అందుకోసం ఈ కొరత కారణంగానే, దిగుబడులు లేకపోవటం కారణంగానే 10 20 అవుతుంది, 20 40 అవుతుంది, 45 80 రూపాయలకి అవుతుంది. అందుకోసం మార్కెట్ రేట్లు మనం కంట్రోల్లో ఉంచే పరిస్థితి లేదు. ఒక కేజీ చిక్కుడుకాయ, క్యారెట్, బెండకాయ, బీరకాయ ఇది తీసుకున్నప్పుడు 100 రూపాయలకి పైననే మనకు మార్కెట్ రేట్లు మనం చూసినప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. సో అందుకోసం కూరగాయల ధరలు సుక్కలు అంటున్నాయి, అందుబాటులో లేవు అనే పరిస్థితి ఉన్నది. సో టమాటా ధరలు కూడా ఒకవైపు మామూలు సీజన్లోనేమో బాగా డల్ ఉంటుంది. సీజన్ వర్షాకాలం సీజన్లో బాగా టన్నుల కొద్ది పండించేసి సరైన కోల్డ్ స్టోరేజ్ లేక అక్కడ రైతులంతా పారబోసి వెళ్తూ ఉంటారు. ఇంకా రెండో వైపు వచ్చినప్పుడు వేసవికాలం వచ్చేసరికి, ప్రతి సంవత్సరం వేసవికాలం వచ్చేసరికి అసలు టమాటా కేజీ చికెన్ రేట్ల కంటే కేజీ టమాటా ధర ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసం కూరగాయల కోల్డ్ స్టోరేజ్లు ఉంటే ఈ సమస్యను మనం అధిగమించగలుగుతాం. ఇంకో ఒకవైపు రైతులకు సంబంధించి వేస్టేజ్ ఉండదు, రెండో వైపు కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో ప్రజలే వినియోగదారులు కాబట్టి, కస్టమర్స్ కాబట్టి వాళ్ళకు కూడా నిత్యావసర వస్తువులు ధరలు అందుబాటులో ఉన్నవాళ్ళు అవుతారు. అందుకోసం వాళ్ళు సంపాదించిన సంపాదన అంతా కూరగాయల మీద లేకపోతే వంట ఖర్చుల మీదనే కాకుండా కొంత డబ్బులు పొదుపు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ వైపుగా ప్రభుత్వాల పాలక వర్గాలు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఈ కోల్డ్ స్టోరేజ్ లెవెల్స్ని పెంచాలి. రైతులకి కూరగాయలకు సంబంధించి ఎంకరేజ్ చేయాలి, ఎంకరేజ్మెంట్ చేయాలి. మంచి కూరగాయల విత్తనాలు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ ప్రతి మండల కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ చేయాలి. ఇంకా అవసరమైతే ప్రతి 10 గ్రామాలకు 5 గ్రామాలకు అగ్రికల్చర్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ చేసి ఆ నేల సారవంతమైనటువంటి అటు చేసి ఇట్లా కూరగాయల ఏదైతే ఉన్నదో మన దగ్గరే ఇంత నీటి వనరులు ఇవన్నీ ఉంటే మనకే 19 లక్షల కోట్ల 19 లక్షల టన్నుల 90 lakhs tons కూరగాయలు స్కేర్సిటీ ఉన్నది, కొరత ఉంది. కాబట్టి మరి ఇతర రాష్ట్రాల పరిస్థితి చూసుకోవచ్చు. అందుకోసం మనం ఈ 19 లక్షల టన్నులే కాదు, ఇంకొక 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 19 అంటే సుమారుగా 38 లక్షల టన్నులే కాదు, 50 లక్షల టన్నులు పండించినా కూడా మనం ఇతర దేశాలకి, సారీ ఇతర రాష్ట్రాలకు మనం ఎక్స్పోర్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకోసం కూరగాయలకు సంబంధించి అవి ఆరోగ్యవంతమైనవి కాబట్టి అది వాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. 500 తీసుకుపోతే పట్టుమని 5 కేజీలు కూరగాయలు రానటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో సీజనల్గా అయితే బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ వేసవికాలం వస్తుందంటే మార్చి ఏప్రిల్ నుంచి మొదలు పెడితే అది పెద్ద సమస్యాత్మకంగా కూర్చుందని చెప్పక తప్పదు. మామూలు టైంలో ఉల్లిగడ్డలు 20 రూపాయలు ఉంటే ఇప్పుడు 50 రూపాయలు దాటుతుందని చెప్పక తప్పదు. ఈ కూరగాయలు మామూలుగా 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు ఉండేటువంటి 40 రూపాయలు ఉండే కూరగాయలు ఇప్పుడు 80 నుంచి 100 రూపాయలు పెరిగినాయి. ఈ ఇంకొక వర్షాకాలం 1 మంత్ గడిచిన దాకా ఈ పరిస్థితి ఉండదని తెలియజేస్తా ఉన్నాను. ఆకుకూరలు కూడా ధరలు పెరిగాయి. బచ్చల కూర, గోంగూర, కరివేపాకు, మెంతికూర, చుక్కకూర, గోంగూర ఇట్లా అన్ని రకాల ఆకుజాతి కూరలు కూడా పెరిగినాయి. వాటిని కూడా పండించడం వల్ల ఆరోగ్యరీత్యా అవి న్యాచురల్ ఫుడ్స్ తొందరగా డైజెషన్ తరుగుతాయి కాబట్టి, జీర్ణం అవుతాయి కాబట్టి ఆకుకూరలను కూడా ఎంత పండిస్తే అంత ఉపయోగం ఉంటుంది. అందుకోసం కోల్డ్ స్టోరేజ్లు, కూరగాయల ఆకుకూరల కోల్డ్ స్టోరేజ్లు పెంచడం వల్ల ఈ సమాజానికి ఎంత ఉపయోగం జరుగుతుందని తెలియజేస్తున్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. అధిక ధరల్ని కంట్రోల్లో చేయాలి, దానికి ప్రభుత్వాలు తగిన నిర్ణయాలు తీసుకోవాలి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you ఉండాలి మిత్రులారా.